Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తర్వాత ముద్దగా లేకుండా పొడి పొడిగా పొటాటో ఫ్రై ఎలా చేసుకోవాలనేది చిన్న చిన్న టిప్స్తో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇది అన్నంలో నంచుకొని తినడానికి బాగుంటుంది. తర్వాత ఏ కూర లేకపోయినా ఈ ఫ్రై ఒక్కటాంతోనే మనం అన్నం మొత్తం కూడా తినొచ్చండి, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక అరకిలో బంగాళాదుంపలు తీసుకొని పై తొక్కంతా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నానండి. బంగాళాదుంపల్ని కట్ చేసిన వెంటనే వాటర్లో కానీ వేయకపోతే కలర్ మారిపోతాయి, అది అందరికి తెలిసిందే కాబట్టి నేను కట్ చేసిన వెంటనే వాటర్లో వేసి పెట్టుకున్నాను. మీరు కూడా అలాగే వేసి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి స్టవ్ మీద బాండీలు పెట్టుకుని అందులో 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక అర స్పూను జీలకర్ర వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ ఫ్రైకి వచ్చేసి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే ఫ్రై బాగుంటుంది. కాబట్టి నేను 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక 3 ఎల్లుల్లిపాయలని కచ్చాబచ్చా దంచి వేసుకోండి. ఈ ఎల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల కూడా ఫ్రై మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని ఈ పోపులో వేసిన ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ పోపు ఇలా వేగేటప్పుడే మనం ఏం చేయాలంటే, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలు ఉన్నాయి కదా, ఈ పొటాటో ముక్కల్ని వాటర్ లేకుండా ఒక జల్లిగిన్నెలోకి తీసుకోండి. ఈ ముక్కల్లో వాటర్ అనేది ఉండకూడదు. వాటర్తో పాటు మనము తాలింపులో వేసేసామనుకోండి బాండీలకు అంటకపోతుంది. మనము ఆ బాండీలకు అంటకపోయిన దానికన్నా తీసామనుకోండి ముక్కలు అనేది మెత్తబడిపోతాయి, పొడిగా రాదు. కాబట్టి ఈ ముక్కల్లో వాటర్ అనేది లేకుండా ఒక జల్లిగిన్నెలోకి తీసుకొని తర్వాత తాలింపులో వేసుకోండి. ఒకవేళ మనము పొటాటో ముక్కలు కట్ చేసి వాటర్ లేకుండా జల్లిగిన్నెలోకి తీసుకొని తర్వాత మనము తాలింపు పెట్టుకొని అందులో వేసేలోపు ముక్కలు కలర్ మారిపోవచ్చు. కాబట్టి ఒక పక్క తాలింపు పెట్టుకున్న తర్వాతే ఈ ముక్కలన్నిటిని వాటర్ లేకుండా జల్లిగిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఈ రెండు ఈ పొటాటో ముక్కలకు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఈ ముక్కలు ముక్కల భాగం మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. పొటాటో ముక్కలు మెత్తబడడానికి పెద్ద టైం పట్టదు, ఒక 5 నిమిషాలకే మెత్తబడిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, పొటాటో ముక్కలు ముక్కల భాగం మెత్తబడిపోయాయి. చూశారు కదా, మనకు బాండిలుగా అంటుకోలేదు, ఎంత చక్కగా మెత్తబడ్డాయో. ఇలా మెత్తబడిన తర్వాత మూత పెట్టకుండా మళ్ళీ ఒక 5 నిమిషాలు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత చూసారు కదా, బాండిలకి అనేది అంటుకోలేదు, ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. ఇలా వేగాలి. ఇప్పుడు ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి.
ఇలా వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్లు వచ్చేసి పప్పుల పొడి వేసుకోండి. ఈ పప్పుల పొడి ఆల్రెడీ నేను ప్రతి ఒక్క తాలింపులో వేసేటప్పుడు చూపించున్నానండి. ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, తినే శనగపప్పు, వెల్లుల్లి, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గుప్పిడంతా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి ఈ పప్పుల పొడి, కొత్తిమీర ఈ ఫ్రైలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పప్పుల పొడి వేసిన తర్వాత ఫ్రై అనేది చాలాసేపు స్టవ్ మీద పెట్టకూడదండి. పెట్టామంటే కూడా ముద్ద అయిపోతుంది. కాబట్టి పప్పుల పొడి, కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, పొటాటో ఫ్రై రెడీ అయిపోయిందండి. చూశారు కదా, పైన క్రిస్పీగా, సాఫ్ట్గా, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇది అన్నంలో నంచుకొని తినడానికి బాగుంటుంది. ఒట్టి ఫ్రైతో కూడా అన్నం మొత్తం కూడా తినేయచ్చు అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఇది అన్నం లేక కాదండి, చపాతీ పుల్కలా కూడా తినొచ్చు, అందులో కూడా చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ పొటాటో ఫ్రై మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.